ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. శ్రీ మేధా సరస్వత్యై నమో నమః. వీక్షిస్తున్నటువంటి సమస్త ప్రేక్షకులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఒకటో తేదీన గురువారం రోజున వచ్చేటటువంటి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఎందుకంటే మనకి నూతన సంవత్సరం మన యొక్క భరతఖండంలో మాత్రమే, అంటే మనకి ఎన్ని దేశాలు ఉన్నప్పటికీ ఒక్క భరతఖండంలో మాత్రమే మార్చిలో వచ్చేటటువంటి ఉగాది యుగాది నామ సంవత్సరాన్ని మనం కొత్త సంవత్సరంగా ప్రారంభిస్తూ ఆ రోజున ఉన్నటువంటి గ్రహస్థితులను మాత్రం, అంటే అప్పటి నుంచి ఒక సంవత్సర కాలం మరలా ఉగాది వచ్చేంత వరకు ఉండేటటువంటి గ్రహస్థితిని మాత్రమే మనం బేరీజ్ వేసుకుంటూ ఉంటాం. అయితే మనకి ఒక డేట్ ఆఫ్ బర్త్ అయినా సంఖ్యల్లోనే మనం చూస్తూ ఉంటాము, జన్మజాతకమైనా సరే. అట్లాగే నింగిలోకి పంపించేటటువంటి ఒక రాకెట్ కానీ విమానాలు కానీ, అట్లాగే మనం భూగర్భంలో అంటే భూమిపైన ప్రయాణించేటటువంటి రైల్వేలు కానీ, ఏ వాహనమైనా, లేకపోతే మనం ప్రతినిత్యము వాడుకలో వాడేటటువంటి వాచ్లో ఉండేవి కానీ, ప్రతిదీ అక్షర సముదాయంతోనే అంటే అంకెల సముదాయంతోనే కూడి ఉంటుంది. కాబట్టి మరి జనవరి ఒకటి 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 రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేటటువంటిది మొత్తంగా కూడా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం మొత్తం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మూడు సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే రెండు వేల ఇరవై ఆరు అనేటటువంటిది ఒకటో సంఖ్యని సూచిస్తుంది. అంటే రవి యొక్క బలము, గురువు యొక్క బలము, ఈ ఇరువురు మిత్రువులు. అట్లాగే ఈ ఇరువురు యొక్క ఆత్మశక్తి, జ్ఞానశక్తి, ఆత్మ జ్ఞానశక్తి వలన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు కలగటానికి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్ని ఎవరైతే వారికి ఉన్నటువంటి లౌకిక జ్ఞానం కావచ్చు, లేకపోతే పారమార్థిక జ్ఞానము కావచ్చు, దైవ జ్ఞానము కావచ్చు, దైవ చింతన కావచ్చు, ఎవరికి ఏ విషయంలో అయితే జ్ఞానము ఆపాదింపబడి ఉంటుందో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. అట్లాగే గురువారం అవటము ఈ రోజున జనవరి ఫస్టు. అట్లాగే మనకి ఆ రోజున చంద్రుడు సొంత నక్షత్రమైనటువంటి రోహిణీ నక్షత్రము వృషభ రాశిలో ఉండటము ఇంకా పరమానందదాయకము. శని చేత వీక్షింపబడుతున్నాడు. కాబట్టి విశేషమైనటువంటి గృహాలు, ధనము, లాభము, అట్లాగే వస్తు వాహనాదులు, బంగారపు వెండి ఆభరణ వస్తువులు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సమస్త రాశుల వారు, నక్షత్ర వారు, అట్లాగే ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండేటటువంటి అవకాశము కలగాలని మనసారా కోరుకుంటూ, ఎటువంటి మన ప్రపంచానికి ముప్పు వాటిల్లకూడదని, అస్త్రాలతో శస్త్రాలతో ఎక్కడా కూడా యుద్ధ భయము లేకుండా దేశాలన్నీ కూడా పరస్పరము మంచి ఆ మిత్రశక్తిని ఉపయోగించుకోవాలని, ఎటువంటి వైరము ఏ దేశానికి కలగకూడదని, ఎందుకంటే దానివలనే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి ప్రతి మనిషికి కూడా తగినటువంటి సాన్నిధ్యము కలిగి ఒకరికొకరు చక్క కమ్యూనికేషన్ అయ్యి దేశాల మధ్య కమ్యూనికేషన్ ఉంటే ప్రతి దేశము కూడా అభివృద్ధి పదంలోకి వస్తుంది. కాబట్టి మనందరము ఒకటే కోరుకోవాలి, జనవరి ఫస్ట్ రోజున ఆ యొక్క దక్షిణామూర్తి వారు కానీ దత్తాత్రేయ స్వామి వారికి కానీ చక్కగా అష్టోత్తర పూజ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తము కూడా ప్రపంచ జనానికి అట్లాగే సమస్త జీవరాశులకి పంచభూతాల వలన కలిగేటటువంటి ఆపదలు, దోషాలు, సునామీలు, అట్లాగే యుద్ధ భయాలు, రాజులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రాణభయము మృత్యుభయము లేకుండా గ్రహస్థితి అంతా కూడా అందరి మీద చక్కగా ప్రసరింపజేయాలని మనసారా మనందరము కోరుకుంటూ, మరి ముఖ్యముగా మేషరాశి నుంచి మీనరాశి వరకు మరి మనకి గ్రహస్థితులు ఉంటాయి. ముఖ్యంగా పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మేషము నుంచి మూడో స్థానమైనటువంటి మిథున రాశిలో దాదాపుగా జూన్ ఒకటో తారీఖు వరకు ఉంటారు. జూన్ రెండు నుంచి ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో ఉంటారు. శని భగవానుడు ఈ సంవత్సరమంతా కూడా జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఇదే మీనరాశిలో ఉంటారు, జలరాశిలో. ఆయన మధ్యలో వక్రత్వం పొందుతారు, మరలా రుజుమార్గంలోకి వస్తారు, నక్షత్ర మార్పులు జరుగుతాయి. రాహువు కూడా ఈ సంవత్సరం అంతా లాభం కుంభరాశి అయినటువంటి ఆ రాశిలో చక్కగా అక్కడే ఉంటారు. అట్లాగే కేతువు కూడా సింహరాశిలోనే ఉంటారు. మిగతా గ్రహాలైతే గనక రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు కూడా మాసవారీ మారిపోతూ ఉంటాయి. నెలకోసారి, ఇరవై ఎనిమిది రోజుకోసారి, ముప్పై రోజులకోసారి, నలభై ఐదు రోజులకోసారి మారేటటువంటి గ్రహాలు. కాబట్టి ఇవి ఎప్పుడైతే రాసుల్ని మారుతాయో, నక్షత్ర స్థితిగతుల్లో మార్పులు వస్తాయో, ఏ ఏ గ్రహాల యొక్క వీక్షణలు పడతాయో అప్పుడు ఈ రాసుల వారికి రకరకాలైనటువంటి గండాలు, ఇబ్బందులు, రకరకాలైనటువంటి సమస్యలు కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి ప్రతి నెలా చెప్పి మనం చెప్పుకునేటటువంటి ఈ నెలవారీ ఫలితాలు కావచ్చు, సంక్రమణ ఫలితాలు కావచ్చు, లేకపోతే ఒక గ్రహం మారినప్పుడు కలిగేటటువంటి ఫలితాలు కావచ్చు, తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాలు, పరిహారాలు చేసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని. అట్లాగే ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ జనవరి ఫస్ట్ నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని, అట్లాగే మనకి చతుర్గ్రహ కూటమి అనేటటువంటిది ఆల్రెడీ ప్రారంభమై కొన్ని రోజులు గడిచింది. ఈ యొక్క ధనుస్సు రాశిలో నాలుగు గ్రహాలు ఇప్పుడు మనకి జనవరి పదమూడు పద్నాలుగు, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజుల్లో కూడా గ్రహాలన్నీ మకర రాశిలోకి కర్మస్థానంలోకి అడుగు పెడుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం జ్ఞానమూర్తయే నమో నమః. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ జనవరి మాసంలో జనవరి ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహస్థితిని గనక మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క రాస్యాధిపతి అయినటువంటి చంద్రుడు ఆయన ఈ జనవరి మొదటి రోజునే తన యొక్క ఉచ్చస్థాన స్థితి అయినటువంటి చక్కటి మానసిక ఆనందకరమైనటువంటి రాశి అయిన వృషభ రాశిలో రోహిణీ నక్షత్రం సొంత నక్షత్రంలో ఉండటం ఈ కర్కాటక రాశి వారికి చాలా ఆనందదాయకమనే చెప్పుకోవాలి ఈ మాసము. ఎందుకంటే మాస ప్రారంభంలో మరి ఈ రాశ్యాధిపతి అక్కడ ఉండటం చాలా విశేషం. సొంత నక్షత్రంలో ఉచ్చస్థితి అంటే ధన విషయంలో చాలా చాలా సౌఖ్యాన్ని, ఆనందాన్ని పొందేటటువంటి అవకాశం. ఏదైనా ఒక గృహాన్ని లేకపోతే ఒక వాహనాన్ని అమ్మటం ద్వారా కూడా వీరికి చక్కటి ఆనందకరమైనటువంటి లాభం కలుగుతోంది. బంగారపు ఆభరణాలు, వెండి ఆభరణాలు కొనుగోలు విషయంలో, వాహనాన్ని కొనే విషయంలో, ఏదైనా ఒక గృహాన్ని నిర్మించాలనే ఒక మానసిక ఆలోచన కలగటం, ఇవన్నీ కూడా అంటే మనకున్న ఆపదలు కష్టాలు తొలగిపోయేటటువంటి అవకాశం ఉంది అని మనసులో కలిగే అవకాశం ఈ జనవరి ఫస్ట్ రోజున కలుగుతుంది కర్కాటక రాశి వారికి. అందుకని ఆహ్లాదంగా ఉండటానికి ఈ నెలంతా కర్కాటక రాశి వారికి అవకాశం ఉంది. ఎందుకంటే మరి కర్కాటక రాశి వారికి అష్టమంలో రాహు ఉన్నాడు కదండి, ఎంతవరకు సమంజసం? అష్టమ రాహువు ఈ సంవత్సరం అంతా ఉంటాడండి. ఆయన సొంత నక్షత్రంలో ఉండి శని రాశిలో ఉన్నాడు, అది ఇంకా కష్టం. మరి సంవత్సరంలో మళ్ళీ వాళ్ళ జాతకంలో ఎక్కడైనా ఈ రాహువుతో టచ్ అయితే ఇబ్బందులు ఉంటాయేమో కానీ నెలవారీ మాసవారీ ఫలితాల్లో కొన్ని సుఖాలు కలగడానికి వేరే గ్రహాలు మనకు అవకాశాన్ని ఇస్తాయి. ముఖ్యంగా కొన్ని రోజులు బట్టి మరి చతుర్గ్రహ కూటమి వీరికి ఆరో స్థానంలో ఉండి ఉద్యోగరీత్యా ఉన్నతమైనటువంటి ఆర్థిక స్థితిగతుల్ని ప్రసాదించింది. అట్లాగే సంతాన విషయంలో కానీ వీరికి ఉన్నటువంటి మేధస్సు, ఆలోచన, వీరికున్న ఆవేశము ఇవన్నీ మిక్స్ అయ్యి వీరి ఉద్యోగంలో ఏదో కొత్త ఇన్వెన్షన్స్ చేసి కొత్త ప్రయోగాత్మక చర్యలు చేపట్టడం ద్వారా గవర్నమెంట్కి దగ్గరై గవర్నమెంట్ రిక్వీట్ రిక్రూట్ చేసి వీరికి ఉన్నతమైనటువంటి ధనలాభాన్ని కలుగజేసిన వాళ్ళు ఈ కర్కాటక రాశి వాళ్ళు. జరుగుతూనే ఉంది, జనవరి పదిహేను వరకు జరుగుతుంది. ఎందుకంటే గ్రహస్థితిని గమనించండి, కర్కాటక రాశికి పన్నెండులో ఉన్నటువంటి ఆ గురువు కొంత ధనాన్ని దగ్గర ప్రయాణాల రీత్యా, లేకపోతే ఏదైనా వారు చేసేటటువంటి సేవకా వృత్తిలో వృత్తిరీత్యా, లేకపోతే ఒక దేవాలయాన్ని చూడాలి, లేకపోతే ఈ యొక్క మాసంలో కొన్ని దూర ప్రాంతాలలో చాలా ఆనందకరమైనటువంటి భావనలు కలిగేటటువంటి స్థితి ఉంటుంది చలికాలంలో అనుకొని తన యొక్క కుటుంబ సభ్యులతో దూర ప్రయాణాలు చేస్తూ తమ యొక్క ఉద్యోగానికి లీవు పెట్టైనా సరే ఆనందాన్ని అనుభవించటంలో ఈ గురుడు చాలా సహకరిస్తాడు. ఓకే, ధనపరంగా ఖర్చు అవ్వచ్చు, ఉద్యోగంలో కొన్ని మా వీరికి ఉద్యోగరీత్యా అధికారుల వల్ల కొన్ని ఇబ్బందులు కలగచ్చేమో, అది జనవరి పదిహేను తర్వాత. మరి ఈ జనవరి పదిహేను వరకు ఆరో స్థానం వృత్తి ఉద్యోగ స్థానంలో కానీ శత్రు రోగ నివృత్తి జరగటంలో మరి ఈ రవికుజుల యొక్క ప్రాధాన్యత చాలా బాగా పనిచేస్తుంది. బుధుడు కూడా బాగా పనిచేశాడు వీళ్ళకి. జనవరి పదిహేను వరకు కూడా వీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ విషయాలలో, సంతానపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాలలో ముఖ్యంగా వీరికి మానసికమైనటువంటి ఆలోచనలు కానీ, ఉత్తేజాన్ని ఇచ్చేటటువంటి ధనపరమైనటువంటి విషయాలు కానీ, కుటుంబపరమైనటువంటి సౌఖ్యము కానీ, ఒకవేళ తండ్రితో కానీ కుటుంబంతో కానీ ఎవరికైనా విరోధాలు ఉన్నట్లయితే అన్నదమ్ములతో కానీ విరోధాలు ఉంటే అవన్నీ తొలగిపోయి వారితో చక్కగా నిగూఢమైనటువంటి చర్చలు చేయటం, ఆనందకరమైనటువంటి చర్చల ద్వారా కుటుంబాన్ని, కుటుంబంలో వ్యాపారాన్ని ఏ విధంగా వృద్ధి చేసుకోవాలనేటటువంటి స్థితిని కూడా ఈ కర్కాటక రాశి వారికి జనవరి పదిహేను వరకు నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమి చాలా చాలా సపోర్టివ్గా ఉందని చెప్పడంలో ఎక్కడా అతిశయోక్తి లేదు. ముఖ్యంగా వీరికి ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు చక్కటి ధనలాభాలను కలుగజేస్తున్నారు. విద్యార్థులకి కూడా వీరి యొక్క మాటలో ఎక్కడైనా లోపభూయిష్టం ఉంటే వీరు అనుకున్నటువంటి విద్యలో కొంత ఆసక్తి తగ్గటము, లేకపోతే ప్రేమని, పెళ్ళిళ్ళని ఇలాంటి విషయాలలో కొన్ని ఆపదలు, ఆటంకాలు, ఇబ్బందులు, అవతల వ్యక్తి నుంచి వీరికి కొంచెం తిరస్కారం లభించటము, ఇవన్నీ జరగడానికి శుక్రబలం అనేటటువంటిది కొంత నిర్వీ చాలా ఇబ్బందిగా ఉంది. అట్లాగే కొంతమందికి వాహనాలకి సంబంధించిన విషయంలో అతిగా ఖర్చు అవ్వటము, లేనిపోని పోలీస్ కేసుల్లో ఇరుక్కొని అంటే దూర ప్రాంతాలకి ప్రయాణం చేస్తూ ఆహ్లాదంగా ఉండాలని పోలీస్ కేసుల్లో ఇరుక్కొని ధనాన్ని ఖర్చు పెట్టిన వాళ్ళు ఉండాలి. అవసరమైతే తమ బంధువులకి ఫోన్ చేసైనా సరే డబ్బులు ఎంచుకొని గవర్నమెంట్ యొక్క పోలీస్ స్టేషన్లో కానీ గవర్నమెంట్ చలానాలు కట్టిన పరిస్థితులు కూడా జనవరి పదిహేను వరకు ఉంటూనే ఉంటాయి. భార్య యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తినే ఆహార విషయంలో కావచ్చు, ప్రయాణ విషయంలో కూడా భార్యాభర్తల మధ్య ఉన్నట్టుండి ప్రయాణాలకు సంబంధించి కానీ, ఒక వాహనాన్ని కొనే విషయంలో కావచ్చు, బంగారపు ఆభరణాలు కొనే విషయంలో కావచ్చు, లేదా ఒక గృహ నిర్మాణ విషయంలో కావచ్చు, అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి సమస్య ఇటు భార్యాభర్తల మధ్య కూడా కొంత విభేదాలను కలుగజేసి భార్యాభర్తలు ఎడబాటుకి కూడా ఇబ్బందులు కలగడానికి ఎక్కువ అవకాశాలు ఈ నెలలో ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా కర్కాటక రాశి వారికి జనవరి పదిహేను పదహారు వరకు గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమి. ఆఫ్టర్ that ఈ జనవరి పదహారు తర్వాత నాలుగు గ్రహాలు సప్తమ రాశిలోకి వస్తున్నాయి. ఇది ధనపరమైనటువంటి, ఆరోగ్యపరమైనటువంటి, అన్నదమ్ముల పర మధ్య, అక్క చెల్లెల మధ్య ఉన్నటువంటి సరైనటువంటి సాంగత్యము కానీ, అనుకూలత కానీ, లేకపోతే వీరు సంతాన విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనడం, అంటే వారితో మాట్లాడే విషయంలో వీరు హైఫైగా ఆలోచించడం, వారి నుంచి ఆ యొక్క ఇది వీరి దక్కకపోవటం, అట్లాగే చేసేటటువంటి వ్యాపార విషయంలో, లావాదేవీల విషయంలో, పార్ట్నర్షిప్ విషయంలో, వీరు పెట్టినటువంటి పెట్టుబడి విషయంలో భా ఇరువురి మధ్య, అది భార్యాభర్తలు కావచ్చు, మేనమామ అల్లుడు కావచ్చు, లేకపోతే తండ్రి కొడుకులు కావచ్చు, బంధుమిత్రాదులకి సంబంధించిన వారు ఎవరైనా సరే అక్కడ ఇబ్బందులు పడాల్సిందే. ఏది జాయింట్ వ్యాపారదారులు ఇబ్బంది పడాల్సిందే. అంతటి అనుకూలత ప్రతికూలత కలుగుతోంది వీళ్ళకి. అనుకూలత ఎప్పటి వరకు ఉంటుంది? జనవరి పదిహేను వరకు. పదహారు నుంచి సమస్యల పరమం అవుతుంది. కాబట్టి వీరు ఆరోగ్య విషయంలో, భార్యాభర్తల విషయంలో కొంత నేత్ర సంబంధిత దోషాలు కానీ, విద్యార్థులకి కూడా చదువు మీద ఆసక్తి తగ్గటము, వివాహం మీద కొంతమంది వివాహస్తులకి వివాహాల దగ్గర దాకా వచ్చి ఫిబ్రవరిలో అవుతుంది అనుకున్న వాళ్ళకి విఘాతాలు కలగటము, ఇంట్లో తండ్రి మరణించటము, లేక కొంతమందికి అండి కర్కాటక రాశి వారికి, ఎందుకంటే సప్తమంలో మార్గస్థానంలో ఉండటం అనేది అంత మంచిది కాదు. కాబట్టి వీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో కూడా ఉన్నట్టుండి యూ టర్నింగ్లు కొంతమందికి జరిగే అవకాశము, డైవర్షన్స్ జరిగే అవకాశము కలుగుతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటి వ్యాపార స్థితిగతులు ఉండేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే కుజుడు ఉచ్చస్థితిని పొందుతున్నాడు ఇక్కడ. రవికి కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి, ఎందుకంటే ఉత్తరాయణ పుణ్యకాలం కాబట్టి. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి అనుకూలతలు ఈ యొక్క కర్కాటక రాశి వారికి జనవరి పదిహేను పదహారు వరకు ఉంటే, పదిహేడు తర్వాత పదహారు తర్వాత మాత్రము గ్రహస్థితి మొత్తము ఈ నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమి మాత్రం వారిని పీల్చి పిప్పి చేసే అవకాశము కలుగుతోంది. ఎందుకంటే ఇటు సప్తమంలో చతుర్గ్రహ కూటమి, అష్టమంలో ఉన్నటువంటి రాహువు, భాగ్యంలో ఉన్నటువంటి శని. అంటే వీరికి దైవం మీద పూజ చేయాలని, దైవారాధన చేయాలని ఆసక్తి కోల్పోతారు. దేవుడికి చేయటం వలన ఏం కలుగుతుందనే ఒక ఆ యొక్క బయటకు వస్తూ ఉంటుంది ఆ యొక్క ఫీలింగ్స్. అక్కడే మీరు పొరపాటు చేస్తారు. ఎందుకంటే కర్కాటక రాశి వారికి ఒక జనవరి నెలలో అనుకూలతలు పదిహేను వరకే ఉంది, తర్వాత అంతా ప్రతికూలతే. అందుకని వీరు ఒక్క పని చేయండి, తప్పకుండా మీరు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయడం ప్రారంభం చేయండి. ఈ జనవరి పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు కూడా నవగ్రహాలకి నిత్యము ప్రదక్షిణాలు చేయండి. ఓపిక లేదు, మీ ఇంట్లో కూర్చొని తొమ్మిది ఒత్తులు వేయండి నువ్వుల నూనెలో.
నువ్వుల నూనెలో తొమ్మిది ఒత్తులు వేసి ఒక్కొక్క ఒత్తి వెలిగించేటప్పుడు ఒక్కొక్క గ్రహం, ఓం సూర్యాయ నమః, ఓం చంద్రగ్రహాయ నమః, ఓం కుజగ్రహాయ నమః అని తొమ్మిది గ్రహాల పేర్లు చెప్పండి. ఇంకేమొద్ద కింద నవ నవధాన్యాలు వేయండి. నవధాన్యాలు వేసి ఒత్తులు తొమ్మిది వేసి దీపారాధన చేసి చక్కగా నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. ఆ తదుపరి అమ్మవారి యొక్క అష్టోత్తరము, దుర్గా అష్టోత్తరము చేసి ఆ దీపారాధన అంతా అయిపోయిన తర్వాత కింద వేసినటువంటి ఆ నవధాన్యాలని మీ ఇంట్లో ఒక పూల కుండీలో కానీ లేకపోతే మట్టిలో కానీ చక్కగా చేది వేసేస్తే ఈ విధంగా పదిహేను రోజులు చేస్తే చక్కటి మొలకలు వస్తాయి. అవన్నీ తీసుకువెళ్ళి ఆవుకు పెట్టండి. మీకున్న నవగ్రహ దోషాలు పోతాయి, ఇబ్బందులు ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా, వ్యాపార రీత్యా, ఆరోగ్యరీత్యా, వివాహరీత్యా, సంతానరీత్యా, మేధస్సు రీత్యా ఏ బాధలైతే ఉన్నాయో కర్కాటక రాశి వారికి అవన్నీ తొలగిపోతాయి. ఏదైనా జన్మజాతక రీత్యా మీకు ఏదైనా సరే ఎన్ని జరిగినా కూడా, ఎన్ని పూజలు చేసినా హోమాలు చేసినా మాకు ఫలించట్లేదండి, మాకు అసలు ఏం జరుగుతోంది, మా దశలేంటి, అంతర్దశలేంటి, గోచారంలో వింటూనే ఉన్నాము, మరి గోచారంలో ఒక్కోసారి ఫ్లక్చుయేషన్స్ జరుగుతూనే ఉన్నాయి, కానీ మా జీవితంలో ఎప్పుడూ కూడా ఇబ్బందులుగానే ఉన్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సంప్రదించండి. జాతకం ద్వారా మీ యొక్క దశాంతర్దశలు తెలుసుకోండి. అసలు మీకున్న సమస్య ఏంటో తెలుపుకొని దానికి తగ్గ సరైన పరిష్కారం చేసుకోవాలండి. తలకాయ నొప్పి బిల్ల వేసుకుంటే తలకాయ నొప్పి తగ్గుతుంది, కానీ మోకాళ్ళ నొప్పి బిల్ల వేసుకుంటే తలకాయ నొప్పి తగ్గదు. కాబట్టి మన జాతకమే మన శరీరము. ఆ జాతకంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మన శరీరంలో ఆ అవయవాలు ఆ స్థానాల్లో ఉన్నట్టు లెక్క. కాబట్టి చక్కగా ప్రతి అమావాస్యకి మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో అందరి యొక్క లోక శ్రేయస్సు కోసము గ్రహస్థితి రీత్యా ఎంతోమంది ప్రతి నెలా ఇబ్బందులు పడుతూనే ఉంటారు, ఏదో రకమైన సమస్యలు వస్తూనే ఉంటాయండి. వారందరి కోసము కూడా వారికి అనుకూలంగా ఉండే విధంగా నేనే దగ్గరుండి నాచే చేయబడేటటువంటి వేద మంత్రోచ్చారణతో నవగ్రహ నక్షత్ర హోమంతో పాటుగా ఈసారి నవగ్రహ పాశుపత రుద్రహోమం చేస్తున్నాను. అమావాస్యకి, పౌష్య అమావాస్యకి ప్రతి నెల ఏదో ఒక పాశుపత హోమం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు, మానసికంగా ఉత్సాహంగా ఉన్నవాళ్ళు తప్పకుండా పాల్గొనండి. హైదరాబాద్లో ఉన్నటువంటి నా పీఠంలో ఈ హోమాలు జరుగుతూ ఉంటాయి, జపతపాలు జరుగుతూ ఉంటాయి, రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ బాగుండాలని మీరు కోరుకోండి, అందులో కూడా మీరుండాలని మీరు కోరుకోండి. సదా శ్రీమాతా దుర్గాదేవి అనుగ్రహం మీకు కలుగ్గాక. ఓం శ్రీమాత్రే నమః.